హైదరాబాద్ షిఫ్ట్ చేసేసారు కదా మమ్మీని కూడా?
లేకుండా ఉండు. ఆ! టూ ఇయర్స్ అయిపోయింది.
టూ ఇయర్స్ అయిపోయింది.
టూ ఇయర్స్ అయిపోయింది.
సూపర్.
నాతోనే.
సో, చెల్లి ఇప్పుడు?
చెల్లి అక్కడ ఆఫీస్‌లో మేనేజర్. జాబ్ వచ్చింది.
యూకేలోనే.
ఫుల్ టైమ్ జాబ్, స్పాన్సర్‌షిప్ వచ్చింది.
ఏంటి ఆవిడ రారా ఇంకెక్కడ?
అక్కడే పెళ్లి చేసుకుంటదంట.
అమ్మో! ఫిక్స్ అయిపోయారు ఆవిడ.
ఆ! మొ రీసెంట్‌లీ వచ్చింది కదా! టూ ఇయర్స్ తర్వాత ఫ్యూచర్ ప్లాన్స్ అడిగాను.
ఆ! ఆ!
ఏంటి మరి నువ్వు వస్తావా? రావా? అంటే నో, నో, నో. నాకక్కడ నేనంత కష్టపడి జాబ్ తెచ్చుకున్నాను. ఇంత కాంపిటీషన్ రెసెషన్ టైమ్‌లో నేను వదిలేసుకొని రాను. ఇన్ ఫ్యూచర్ కూడా ఆహ్, అక్కడ సెటిల్ అయిన ఎవరైనా పర్సన్ని చూడండి. నేను చేసుకుంటాను. అక్కడే ఉంటాను. నేను వచ్చి పోతూ ఉంటాను. నాకు మళ్ళీ ఇప్పుడు ఇదంతా వచ్చి షిఫ్ట్ చేయడం ఇష్టం లేదు. అంత కష్టపడింది దేనికి? ఇన్ని సాక్రిఫైస్‌లు చేసి డ్యాడీ ఇక్కడ చనిపోతే నేను మిమ్మల్ని వదిలేసుకొని అక్కడ అంత కష్టంగా నిల్చొని గివ్ అప్ చేసి ఇక్కడ రావడానికా? So, I will make my life. Maybe next five ఇయర్స్‌లో నాకు రావాలి అనిపిస్తే కొంచెం మనీ చేసుకొని వెనకకొచ్చేస్తా గానీ ఇప్పట్లో అయితే నా గురించి హోప్ పెట్టుకోవద్దు అని చెప్పింది. అంటే హోప్ పెట్టుకోగానే సంవత్సరానికి జర ఒక్కసారైనా రా అని చెప్తున్నా నేను.
<chuckles> మిస్ అవుతుంటారా చెల్లిని?
అది. అంటే చాలా అంటే అంది, నువ్వు నెక్స్ట్ ఇయర్ ఇల్లు కట్టు గృహప్రవేశంకి వస్తా అని ఛాలెంజ్ చేసి పోయింది. ఓకే. మా చెల్లె రావాలంటే నాకు ఇల్లు కావాలి గైస్. యాహ్! ఓన్ హౌస్ లేదు కదా!
హ్మ్. హ్మ్.
ఒక అకేషన్ పెట్టుకో, ఇల్లు కట్టుకో అని.
టాస్క్ ఇచ్చారు ఆవిడ.
యాహ్!
హ్మ్.
అన్నది. నేనిప్పుడు పెళ్లి చేసుకుంటే నువ్వేమో పెళ్లి ఆహ్, నీకా ఈ కెరియర్‌లో ఇప్పుడప్పుడు చేసుకునేలా లేవు. నేను చేసుకోవాలంటే నా హస్బెండ్ రావాలంటే మనకు ఇల్లు ఉండొద్దా? నువ్వు తొందరగా ఇల్లు కట్టు, నేను రావాలి కదా నా హస్బెండ్‌తోనని. అంటే ఎంతసేపు నీ పెళ్లి నీ ఇల్లే కానీ నాదేంటి అన్నాను. లైక్ చాలా కాన్వర్జేషన్స్ అయితే చాలా మిస్ అయితాము, నవ్వుకుంటాము. కొంచెం నేను చెల్లె కలిసి మమ్మీని రోస్ట్ చేస్తాం. కొంచెం మమ్మీ నేను కలిసి చెల్లెని. So it's a different kind of combination. Two daughters one mother is a best combination, or else single mother single daughter is a best combination నాకు తెలిసి.
సో, ఇప్పుడు మీరు అదే దీంట్లోనే <chuckles> చెల్లి సపోర్ట్ ఏమైనా ఉంటుందా?
అదే కాంబినేషన్‌లో ఉన్నాం. ఆ! చెల్లి యాక్చువల్‌గా సపోర్ట్ చేయడానికి ఎప్పుడు వెనకాడదు.
హ్మ్.
కాకపోతే నాకేంటి అనంటే నేనెప్పుడు తీసుకోను మాక్సిమం. చాలా రేర్. నేను ఒకటే చెప్తా. మమ్మీ నేను చూసుకుంటున్నా. నేను నా దాంట్లో నేను నా ఇల్లు, నా కెరియర్ నేను చూసుకుంటా. నేను నీ పైన డిపెండ్ అవ్వను. నీకేమన్నా మమ్మీకి ఇవ్వాలి అని అనిపిస్తే you can give something to mom గానీ నాకొద్దు. నువ్వు మమ్మీకి ఇచ్చే దాంట్లో అది వాడి ఇంట్లో మమ్మీని అయితే నేను చూసుకోను. అది మమ్మీ దాచుకుంటుందా, నగలు కొనుక్కుంటుందా, చీరలు కొంటా. సో మమ్మీకి టెన్ థౌసండ్ పాకెట్ మనీ ఇస్తుంది. మమ్మీ మెడిసిన్స్, ఫుడ్, ఇక్కడ ఖర్చులు, బట్టలు, పండగలు, పబ్బాలు, రిలేటివ్స్ పెట్టడాలు, పెట్టుపోతూ అవన్నీ నేను చూసుకుంటా ఎట్లా మమ్మీ తరఫున. ఇంకా మా మమ్మీకి ఒక పాకెట్ మనీ వస్తుంది, అది మమ్మీ యూజ్ చేసుకుంటుంది, ఒక్క రూపాయి ఇయ్యదు.
<laughs>
నేను ఎప్పుడైనా లేకపోతే మా మమ్మీ పాకెట్ మనీ మమ్మీకి ఉంటుంది. లేకపోతే నాకు కాల్ చేసి ఇగో కూరగాయలు అయిపోయినాయని టూ ఫిఫ్టీ పెట్టి నేను తెచ్చినాను, నాకు ఒకసారి జీపే చేయి టూ ఫిఫ్టీ అంటది.
<laughs>
నా my money is her money, my sister money is her money, but her money is not our money.
ఆమె మనీ ఆమె మనీ అట్లా. అరే టెన్ రూపీస్ ఖర్చు పెట్టినా చెప్తుంది నాకు, నాన్న టెన్ రూపీస్ అయింది నాన్న దానికి ఇయ్యి అంటే, మమ్మీ టెన్ రూపీస్ ఎవడైనా జీపే చేస్తాడా మమ్మీ నీ దగ్గర ఆల్రెడీ చెల్లి చూడండి, అవి నా పైసలు నేనెందుకు తీస్తా అంటే నువ్వు కూడా ఉంటున్నావు కదా మమ్మీ ఇంట్లో. నేను అడగను.
ఇలా చదువు.
యా చెల్లి ఇప్పటివరకైతే నేను సపోర్ట్ తీసుకోలేదు.
హ్మ్.
మేబీ ఒకవేళ నేను బిగ్ బాస్కి వెళ్తే నా ఇల్లు గడవాలి, రెంట్ గడవాలి కాబట్టి అక్కడ ఉన్నన్ని మంత్స్ చెల్లెని చూసుకోమని చెప్పాను. She's ready to take up. నేను ఏమంటా అంటే నువ్వు మా పైన డిపెండ్ అవ్వద్దు, నీకు చేసేదంతా చేసేసిన, నీది నువ్వు చూసుకో, మేము నీ పైన డిపెండ్ అవ్వము. ఎవరెవరికి బర్డెన్ అవ్వలేరు.
సో చెల్లిది నాకు తెలిసి లోన్ పెట్టి చదివించారు కదా, అదంతా మీరే క్లియర్ చేసుకున్నారా?
అవును, అంతా నేను క్లియర్ చేయలేదు. ఒక one one point two years వరకు నేను సపోర్ట్ చేసా. లోన్ కడుతూ తనకి ఒక పార్ట్ టైం వచ్చి తను కొంచెం సెట్ అయ్యి, తను వెళ్ళిన టూ మంత్స్కి డాడీ చనిపోయినా, అది కూడా చిన్నదే అప్పుడు. ఇవంతా జగలైపోయి చాలా అయింది. ఒక పాయింట్ వరకు నేను హెల్ప్ చేశాను. ఎప్పుడైతే తనకు పార్ట్ టైం వచ్చిందో she picked up her own loan. నా పేరు పైన ఉన్న తను పికప్ చేసుకుని ఇంకొక మాకు ఒక ఆల్మోస్ట్ అప్పులన్నీ అయిపోయినాయి. ఇంకొక టూ ల్యాక్స్ చెల్లి లోన్ కడితే we're free from every debt.
So
Twenty five lakhs నుంచి ఇక్కడ వరకు వచ్చినామంటే it's not easy. Yeah
With in three ఇయర్స్లో
అంతే, two two and half
two two and half.
so yeah అయిపోయింది. అదే మొన్ననే కూర్చొని మాట్లాడుకుని ఇంకెంత ఉంది అని బ్యాంక్ వెళ్ళి అడిగితే ఇంకా టూ ల్యాక్స్ ఉంది. అంతేనా, ఇప్పుడు ఎంత ఈజీ అనిపిస్తుంది, టూ ల్యాక్స్ అయినా సరే అయిపోతుంది, అసలు పెద్ద భారం పోతుంది, ఇంకేం లేదు. ఇక్కడ నుంచి ఆ టూ ల్యాక్స్ తర్వాత మనం మేము సంపాదించుకునేదంతా మా సేవింగ్స్కైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్కైనా ఉంటుంది తప్ప అప్పు ఉండదు, మైనస్లో లేము. I'm very happy for that. నాకు కూడా నేను వాళ్ళు yeah yeah
Super Anu గారు, super super. ఎంత హ్యాపీ ఉందంటే మీరు ఎంత హ్యాపీ ఉన్నారో తెలియదు కానీ చెప్తుంటే felt so much happy అనమాట.
yeah
<laughs> ఓకే, సో యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది?
యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదు మంజుష గారు. ఎవరైనా నాకు చెప్పి ఇట్లా చేయాలి, నన్ను ఎవరైనా డైరెక్ట్ చేసి ఓపికగా చెప్పారనుకో ఎక్స్ప్లోర్ చేయడం ఇంట్రెస్ట్ ఉంది. కానీ పర్టికులర్గా యాక్టింగ్ చేయాలి చేయాలి యాక్ట్రెస్ అవ్వాలన్నది అయితే లేదు.
ఆ, లేదు, ఓన్లీ యాంకరింగ్ మాత్రమే.
యాంకరింగ్ మీ సీట్కే బాంబు పెట్టాలి, బాంబ్ బాంబ్ లాగా దెంగే.
ఆ? <laughs> వచ్చేయండి వచ్చేయండి, పర్వాలేదు. <laughs> Super, waiting.
Yeah so మీ అందరినీ చూసి చాలా నేర్చుకున్నాను, మీ షోస్, మీ యాంకరింగ్స్. నేను ఇప్పుడు srimukhi ని కూడా లోపల చూసి అరే అవును కదా, అంటే నా స్టైల్ ఇది కదా, ప్రొఫెషనల్ యాంకర్స్ ఓకే ఈ ఎలిమెంట్లో ఇలా తిప్పాలేమో, అక్కడ అందరు గేమ్లో ఏం అబ్జర్వ్ చేస్తారో నేను మాత్రం srimukhi ని ఓ అచ్చా పాపం ఇన్ని గంటలు నిల్చోవాలా వీళ్ళు, ఓకే srimukhi కి ఉన్న ఎఫర్ట్ ఇది, ఇంత హీల్స్లో ఇంతసేపు నిల్చొని ఇంతమందిని మేనేజ్ చేయాలి, అప్పుడప్పుడు షో అటు ఇటు అవుతుంటుంది, she need to be very attentive, like you know వెంటనే టర్న్ చేసేస్తుంది గేమ్ని, ఆ గ్యాప్స్ ఫిల్అప్ చేయడం ఏదైతే ఉందో the way she hold, అవన్నీ అంటే ఒక్కొక్కరిని చూసి అట్లా నేర్చుకుంటాం. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నాకు ఒకలాగా అనిపిస్తుంది, when I compare to all the other people, me interviews చూస్తే you wanted to bring so much positivity to the show. నాకు అనిపిస్తుంది ఏదో టీఆర్పీ కోసం వాడామా అన్నట్టు ఉండదు మీరు చూసినప్పుడు. అందుకే మీరు అడిగితే నేను వెంటనే వచ్చేస్తా, వచ్చేస్తున్నా నేను అని. సో చాలా కనెక్షన్ అనిపిస్తుంది. అట్లా నేను ఒక్కొక్కరిలో ఒక్కొక్కటి సో ఇంప్రూవ్ అవుతున్నా, చూస్తున్నా, ఇంకా నేర్చుకునేది నిలబెట్టుకునేది చాలా ఉందని నాకు అర్థమైంది. Let's work it on that maybe future.
Hundred percent నేనైతే చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నాను.
Yeah! Thank you.
మంచి Host, మంచి anchor, pre release events, everything already చేశారు కదా విజయ్ ఆంటోనీ గారిని.
హ్మ్. yes. కొన్ని చేశాను. యాహ్! అదైతే సర్ప్రైజ్ నాకు.
సూపర్ ఉంది అసలు, బుట్ట బొమ్మలా రెడీ అయ్యి చక్కగా.
సర్ప్రైజ్. నాకు సెట్ ఏసారు తెలుసా? పెద్ద యాంకర్‌కేసినట్టు.
<laughs> ఓహ్!
నాకది చాలా అచీవ్‌మెంట్ లాగా అనిపించింది. నేను అంటే సోషల్ మీడియా వరకే చేశా కదా కాంటెంట్.
ట్రూ. హ్మ్.
వాళ్ళు నాకు ఆహ్, స్పిరిట్ మీడియా వాళ్ళు నాకు కాల్ చేసి లేదు లేదు మీరే చేయాలి, కొంచెం డిఫరెంట్‌గా చేయాలి అనుకుంటున్నాము. మాకు ఇట్లా క్రియేటర్స్ నుంచి కావాలనుకున్నప్పుడు ఆల్రెడీ నేను రానాకు చేశా కదా! వాళ్ళకి ఐడియా ఉంది. మాకు మీరే కావాలని టైం లేదు సార్, మరి ఇంత రాత్రి చెప్తున్నారు రేపు కదా అని అంటే, లేదు లేదు మీరే రావాలి చూడండి అది ఇది అని అంటే, అదైతే without preparation just we went, వెళ్ళాము, అయింది. గుడ్ థింగ్ ఏంటంటే ఇదే విజయ్ ఆంటోనీ గారికి Morgan promotions two months back చేసినప్పుడు సార్ దగ్గర నేను విపరీతమైన స్కిల్స్ వాడాను అనమాట. సార్ ఈ యాంగిల్లో ఇట్లుండాలి, మీరు ఇటు కూర్చొని షోల్డర్ షాట్ ఇది అది హెడ్ షాట్ అని నేను ఏదో నా రీల్ని నేను డైరెక్ట్ చేస్తుంటే ఆయన మొత్తం చూసి చూసి ఇట్రాను అసలు నువ్వేంటి క్రియేటరా డైరెక్టర్ అంటే, సార్ నేను క్రియేటరే కానీ యాంకర్ అవ్వాలనుకుంటున్నా అని అంటే, అంటే అన్ని బంజే, అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వు, నీకు చాలా టెక్నికల్ స్కిల్ ఉంది, నీకు అర్థం కావట్లేదు, ఒక మంచి డిఓపి ఇస్తే మస్తు గ్రూమ్ అవుతాను అదంటే, వద్దు సార్ ఉన్నాయే ఎలుగబెట్టలేక వస్తున్నాయి, ఇప్పుడు లేనిది ఒకటి తెచ్చుకో అని అనుకున్నా. ఆయన చాలా జోక్ వేసారు నాతోని మాట్లాడాడు, ఆయన నన్ను గుర్తుపట్టాడు అనుకున్నా. నేను వెళ్ళి కూర్చోగానే he was like A my assistant director ఇక్కడ ఏం చేస్తున్నావు అని అన్నాడు. I'm today's host అని చెప్పగానే ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే ఇదంతా మెంట్ ఫర్ అంటే మెంట్ టు హ్యాపెన్ ఏమో అని అనిపించింది ఆయనకి. చాలా పొగిడాడు, ప్రొడ్యూసర్కి చెప్పాడు చాలా టాలెంటెడ్ సార్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అమ్మాయి టూ మంత్స్ బ్యాక్ చెప్పింది యాంకర్ అవ్వాలని, నన్నే హోస్ట్ చేస్తుంది సార్ నాతో చెప్పి అని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది.
సో, ఇది అసలు కంప్లీట్‌గా ఒక మెమరబుల్ మూమెంట్.
మేనిఫెస్టేషన్. ఇదంతా జరుగుతుంటే రానా గారు ఏమవుతుందని చూడడానికి వచ్చారు. కెమెరా వెనకాలకి హాయ్ చెప్పి వెళ్ళారు. రానా గారు నాకు హాయ్ చెప్పారు అని. ఓకే మా చెల్లె రావాలంటే నాకు ఇల్లు కావాలి గైస్. యా ఓన్ హౌస్ లేదు కదా, ఒక అకేషన్ పెట్టుకో ఇల్లు కట్టుకో అని.
హ్మ్. హ్మ్. టాస్క్ ఇచ్చారు ఆవిడ.
యా అన్నది.
హ్మ్.
నేను ఇప్పుడు పెళ్లి చేసుకుంటే నువ్వేమో పెళ్లి నీకా ఈ కెరియర్లో ఇప్పుడప్పుడు చేసుకునేలా లేవు, నేను చేసుకోవాలంటే నా హస్బెండ్ రావాలంటే మనకు ఇల్లు ఉండొద్దా, నువ్వు తొందరగా ఇల్లు కట్టు, నేను రావాలి కదా నా హస్బెండ్తో. అంటే ఎంతసేపు నీ పెళ్ళి నీ ఇల్లే కానీ నాదేంటి అన్నారు. లైక్ చాలా కాన్వర్జేషన్స్ అయితే చాలా మిస్ అవుతాము, నవ్వుకుంటాము. కొంచెం నేను చెల్లె కలిసి మమ్మీని రోస్ట్ చేస్తాం, కొంచెం మమ్మీ నేను కలిసి చెల్లెని. So it's a different kind of combination. Two daughters one mother is a best combination, or else single mother single daughter is a best combination నాకు తెలిసి.
సో, ఇప్పుడు మీరు అదే దీంట్లోనే <chuckles> చెల్లి సపోర్ట్ ఏమైనా ఉంటుందా?
అదే కాంబినేషన్లో ఉన్నాం. ఆ చెల్లి యాక్చువల్గా సపోర్ట్ చేయడానికి ఎప్పుడు వెనకాడదు.
హ్మ్.
కాకపోతే నాకేంటి అని అంటే నేను ఎప్పుడు తీసుకోను మ్యాక్సిమం.
చాలా రేర్. నేను ఒకటే చెప్తా, మమ్మీ నేను చూసుకుంటున్నా, నేను నా దాంట్లో నేను నా ఇల్లు నా కెరియర్ నేను చూసుకుంటా, నేను నీ పైన డిపెండ్ అవ్వను. నీకేమన్నా మమ్మీకి ఇవ్వాలి అని అనిపిస్తే you can give something to mom, కానీ నాకొద్దు. నువ్వు మమ్మీకి ఇచ్చే దాంట్లో అది వాడి ఇంట్లో మమ్మీని అయితే నేను చూసుకోను. అది మమ్మీ దాచుకుంటుందా, నగలు కొనుక్కుంటుందా, చీరలు కొంటా. సో మమ్మీకి టెన్ థౌసండ్ పాకెట్ మనీ ఇస్తుంది. మమ్మీ మెడిసిన్స్, ఫుడ్, ఇక్కడ ఖర్చులు, బట్టలు, పండగలు, పబ్బాలు, రిలేటివ్స్ పెట్టడాలు, పెట్టిపోతూ అవన్నీ నేను చూసుకుంటా ఎట్లా మమ్మీ తరఫున. ఇంకా మా మమ్మీకి ఒక పాకెట్ మనీ వస్తుంది, అది మమ్మీ యూజ్ చేసుకుంటుంది, ఒక్క రూపాయి ఇయ్యదు.
<laughs>
నేను ఎప్పుడైనా లేకపోతే మా మమ్మీ పాకెట్ మనీ మమ్మీకి ఉంటుంది. లేకపోతే నాకు కాల్ చేసి ఇగో కూరగాయలు అయిపోయినాయని టూ ఫిఫ్టీ పెట్టి నేను తెచ్చినాను, నాకు ఒకసారి జీపే చేయి టూ ఫిఫ్టీ అంటది. నా my money is her money, my sister money is her money, but her money is not our money. ఆమె మనీ ఆమె మనీ అట్లా. అరే టెన్ రూపీస్ ఖర్చు పెట్టినా చెప్తుంది నాకు, నానా టెన్ రూపీస్ అయింది నానా దానికి ఇయ్యి అంటే, మమ్మీ టెన్ రూపీస్ ఎవడైనా జీపే చేస్తాడా, మమ్మీ నీ దగ్గర ఆల్రెడీ చెల్లి అవి నా పైసలు నేనెందుకు తీస్తాడే, నువ్వు కూడా ఉంటున్నావు కదా మమ్మీ ఇంట్లో.
<laughs> ఇలా
నేను అడగను. యా చెల్లి ఇప్పటివరకైతే నేను సపోర్ట్ తీసుకోలేదు.
హ్మ్.
మేబీ ఒకవేళ నేను బిగ్ బాస్కి వెళ్తే నా ఇల్లు గడవాలి, రెంట్ గడవాలి కాబట్టి అక్కడ ఉన్న మంత్స్ చెల్లెని చూసుకోమని చెప్పాను. She's ready to take up. నేను ఏమంటా అంటే నువ్వు మా పైన డిపెండ్ అవ్వద్దు, నీకు చేసేదంతా చేసేసిన, నీది నువ్వు చూసుకో, మేము నీ పైన డిపెండ్ అవ్వము. ఎవరెవరికి బర్డెన్ అవ్వలేరు.
సో చెల్లిది నాకు తెలిసి లోన్ పెట్టి చదివించారు కదా, అదంతా మీరే క్లియర్ చేసుకున్నారా?
అవును, అంతా నేను క్లియర్ చేయలేదు. ఒక one one point two years వరకు నేను సపోర్ట్ చేసా. లోన్ కడుతూ తనకి ఒక పార్ట్ టైం వచ్చి తను కొంచెం సెట్ అయ్యి, తను వెళ్ళిన టూ మంత్స్కి డాడీ చనిపోయినా, అది కూడా చిన్నదే అప్పుడు. ఇవంతా జగలైపోయి చాలా అయింది. ఒక పాయింట్ వరకు నేను హెల్ప్ చేశాను. ఎప్పుడైతే తనకు పార్ట్ టైం వచ్చిందో she picked up her own loan. నా పేరు పైన ఉన్న తను పికప్ చేసుకుంది. ఇంకొక మాకు ఒక ఆల్మోస్ట్ అప్పులన్నీ అయిపోయినాయి. ఇంకొక టూ ల్యాక్స్ చెల్లి లోన్ కడితే we're free from every debt.
Super.
Twenty five lakhs నుంచి ఇక్కడ వరకు వచ్చినామంటే it's not easy. Yeah,
Within three ఇయర్స్లో
అంతే, two two and half.
Two two and half.
So yeah అయిపోయింది. అదే మొన్ననే కూర్చొని మాట్లాడుకుని ఇంకెంత ఉంది అని బ్యాంక్ వెళ్ళి అడిగితే ఇంకా టూ ల్యాక్స్ ఉంది. అంతేనా, ఇప్పుడు ఎంత ఈజీ అనిపిస్తుంది, టూ ల్యాక్స్ అయినా సరే అయిపోతుంది. అసలు పెద్ద భారం పోతుంది, ఇంకేం లేదు. ఇక్కడ నుంచి ఆ టూ ల్యాక్స్ తర్వాత మనం మేము సంపాదించుకునేదంతా మా సేవింగ్స్కైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్కైనా ఉంటుంది తప్ప అప్పు ఉండదు, మైనస్లో లేము. I'm very happy for that. నాకు కూడా నేను వాళ్ళు yeah Yeah <laughs>
సూపర్ అను గారు, super super. ఎంత హ్యాపీ ఉందంటే మీరు ఎంత హ్యాపీ ఉన్నారో తెలియదు కానీ చెప్తుంటే felt so much happy అనమాట.
yeah
<chuckles> ఓకే, సో యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది?
యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదు మంజుష గారు. ఎవరైనా నాకు చెప్పి ఇట్లా చేయాలి, నన్ను ఎవరైనా డైరెక్ట్ చేసి ఓపికగా చెప్పారనుకో ఎక్స్ప్లోర్ చేయడం ఇంట్రెస్ట్ ఉంది. కానీ పర్టికులర్గా యాక్టింగ్ చేయాలి చేయాలి యాక్ట్రెస్ అవ్వాలన్నది అయితే లేదు.
ఆ, లేదు, ఓన్లీ యాంకరింగ్ మాత్రమే.
యాంకరింగ్ మీ సీట్కే బాంబు పెట్టాలి.
ఆ? <laughs> వచ్చేయండి, వచ్చేయండి, పర్వాలేదు.
బాంగ్ బాంబ్ లగా దేంగే.
<laughs> Super waiting.
Yeah! so, మీ అందరిని చూసి చాలా నేర్చుకున్నాను. మీ షోస్, మీ యాంకరింగ్స్. నేను ఇప్పుడు srimukhi ని కూడా లోపల చూసి, అరే! అవును కదా! అంటే నా స్టైల్ ఇది కదా! ప్రొఫెషనల్ యాంకర్స్ ఓకే. ఈ ఎలిమెంట్‌లో ఇలా తిప్పాలేమో. అక్కడ అందరు గేమ్‌లో ఏం అబ్జర్వ్ చేస్తారో నేను మాత్రం srimukhi ని ఓహ్! అచ్చా పాపం ఇన్ని గంటలు నిల్చోవాలా వీళ్ళు. ఓకే. ఆహ్, srimukhi కి ఉన్న ఎఫర్ట్ ఇది. ఇంత హీల్స్‌లో ఇంతసేపు నిల్చొని ఇంతమందిని మేనేజ్ చేయాలి. ఆహ్, అప్పుడప్పుడు షో అటు ఇటు అయితుంటది. She need to be very attentive like you know వెంటనే టర్న్ చేసేస్తది గేమ్‌ని. ఆ గ్యాప్స్ ఫిల్ అప్ చేయడం ఏదైతే ఉందో, the way she hold అవన్నీ అంటే ఒక్కొక్కరిని చూసి అట్లా నేర్చుకుంటాం. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నాకు ఒకలాగా అనిపిస్తది. ఆహ్, when I compare to all the other people me interviews చూస్తే you wanted to bring so much positivity to the show. నాకు అనిపిస్తది ఏదో ట్ర ఆహ్, టీఆర్‌పీ కోసం వాడామా అన్నట్టు ఉండదు మీరు చూసినప్పుడు. అందుకే మీరు అడిగితే నేను వెంటనే వచ్చేస్తా. ఆ! వచ్చేస్తున్నా నేను అని.
<chuckles>
సో, చాలా కనెక్షన్ అనిపిస్తది. అట్లా నేను ఒక్కొక్కరిలో ఒక్కొక్కటి. సో, ఇంప్రూవ్ అవుతున్నా, చూస్తున్నా, ఇంకా నేర్చుకునేది, నిలబెట్టుకునేది చాలా ఉందని నాకు అర్థమైంది. Let's work it on that maybe future.
Hundred percent నేనైతే చాలా స్ట్రాంగ్‌గా కోరుకుంటున్నాను.
Yeah! Thank you.
మంచి Host, మంచి anchor, pre release events, everything.
హ్మ్. Yes.
Already చేశారు కదా విజయ్ ఆంటోనీ గారిని.
కొన్ని చేశాను.
ఆ!
యాహ్! అదైతే సర్ప్రైజ్ నాకు.
సూపర్ ఉందసలు. బుట్ట బొమ్మలా రెడీ అయ్యి చక్కగా.
సర్ప్రైజ్. నాకు సెట్ ఏసారు తెలుసా? పెద్ద యాంకర్‌కేసినట్టు.
<laughs> ఓహ్!
నాకది చాలా అచీవ్‌మెంట్ లాగా అనిపించింది. నేను నేను సోషల్ మీడియా వరకే చేశా కదా కాంటెంట్.
ట్రూ. హ్మ్.
వాళ్ళు నాకు ఆహ్, స్పిరిట్ మీడియా వాళ్ళు నాకు కాల్ చేసి లేదు లేదు మీరే చేయాలి, కొంచెం డిఫరెంట్‌గా చేయాలి అనుకుంటున్నాము. మాకు ఇట్లా క్రియేటర్స్ నుంచి కావాలనుకున్నప్పుడు ఆల్రెడీ నేను రానాకు చేశా కదా! వాళ్ళకి ఐడియా ఉంది. మాకు మీరే కావాలని టైం లేదు సార్, మీరు ఇంత రాత్రి చెప్తున్నారు రేపు కదా అని అంటే, లేదు లేదు మీరే రావాలి చూడండి అది ఇది అని అంటే, అదైతే without preparation. Just we went వెళ్ళాము అయింది. గుడ్ థింగ్ ఏంటంటే ఇదే విజయ్ ఆంటోనీ గారికి Morgan promotions two months back చేసినప్పుడు సార్ దగ్గర నేను విపరీతమైన స్కిల్స్ వాడాను అనమాట. సార్ ఈ యాంగిల్లో ఇట్లుండాలి, మీరు ఇటు కూర్చొని షోల్డర్ షాట్ ఇది అది హెడ్ షాట్ అని నేను ఏదో నా రీల్ని నేను డైరెక్ట్ చేస్తుంటే ఆయన మొత్తం చూసి చూసి ఇట్రాను అసలు నువ్వేంటి క్రియేటరా డైరెక్టర్ అంటే, సార్ నేను క్రియేటరే కానీ యాంకర్ అవ్వాలనుకుంటున్నా సార్ అంటే, అంటే అన్ని బంజే, అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వు, నీకు చాలా టెక్నికల్ స్కిల్ ఉంది, నీకు అర్థం కావట్లేదు, ఒక మంచి డిఓపి ఇస్తే మస్తు గ్రూమ్ అవుతాను అదంటే, వద్దు సార్ ఉన్నాయే ఎలుగబెట్టలేక వస్తున్నాయి, ఇప్పుడు లేనిది ఒకటి తెచ్చుకో అని అనుకున్నా.
<laughs>
ఆయన చాలా జోక్ వేసారు నాతోని మాట్లాడాడు, ఆయన నన్ను గుర్తుపట్టాడు అనుకున్నా. నేను వెళ్ళి కూర్చోగానే he was like ఏయ్ my assistant director ఇక్కడ ఏం చేస్తున్నావు అని అన్నాడు. I'm today's host అని చెప్పగానే ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే ఇదంతా మెంట్ ఫర్ అంటే మెంట్ టు హ్యాపెన్ ఏమో అని అనిపించింది ఆయనకి. చాలా పొగిడాడు, ప్రొడ్యూసర్కి చెప్పాడు చాలా టాలెంటెడ్ సార్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అమ్మాయి టూ మంత్స్ బ్యాక్ చెప్పింది యాంకర్ అవ్వాలని, నన్నే హోస్ట్ చేస్తుంది సార్ నాతో చెప్పి అని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది. మేనిఫెస్టేషన్.
సో, ఇది ఇది అసలు కంప్లీట్‌గా ఒక మెమరబుల్ మూమెంట్.
ఇదంతా జరుగుతుంటే రానా గారు ఏమవుతుందని చూడడానికి వచ్చారు. కెమెరా వెనకాలకి హాయ్ చెప్పి వెళ్ళారు. I like, yeah, రానా గారు నాకు హాయ్ చెప్పారు అని.